తిరుపతి జిల్లా kota mandal కేంద్రంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో యాభై మంది అర్చకులు, పురోహితులకు ఉపాధ్యాయ దంపతులు సూరపరాజు నాగరాజు, వెంకట కామాక్షి దంపతులు తొమ్మిది వేల విలువ చేసే పంచాంగములను అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు మాట్లాడుతూ హైందవ ధర్మంలో నిత్య దైనందిన జీవితంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల వంటి ప్రధానమైన విషయాలను తెలియజేసే పంచాంగములను అర్చకులు, పురోహితులకు అందజేయడం సంతోషకరమైన విషయమని ఈ సందర్భంగా దాతలకు ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ బాబు, శేషుస్వామి, నరేష్, హేమంత్, యుగంధర్, రూపేష్, సాయిబాబు, చలపతి, చంద్రమౌళి, శేషాద్రి, కృష్ణప్రసాద్, మహర్షి, ఎస్వి కృష్ణమూర్తి, స్వామి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం జరుగుతోంది. బ్రాహ్మణులకు ఈ పంచాంగ వితరణ పంచాంగాలను అందించమని సూరపరాజు నాగరాజు గారు, వెంకట కామాక్షి దంపతులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి సౌజన్యంతో జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమం ఈరోజు ఇప్పుడు ప్రారంభమవుతోంది. పంచాంగాలను బ్రాహ్మణులకు వితరణ చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీ సీతారామ ధార్మిక సంస్థ వారి ఆధ్వర్యంలో ఇవాళ కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులకందరికీ పంచాంగం వితరణలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సూరపరాజు నాగరాజు గారు, వెంకట కామాక్షి దంపతులు తొమ్మిది వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. వారికి మన సంస్థ తరఫున, మన బ్రాహ్మణ సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
శ్రీరామ్. జై శ్రీరామ్.
శతం జీవ శరదో వర్ధమానః ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనావర్ధయంతే. శతమేనమేవ శతమాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోటలోని శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో యాభై మంది అర్చకులు పురోహితులకు రెండు పంచాంగాల చొప్పున తిరుమల తిరుపతి దేవస్థానముల ఆస్థాన సిద్ధాంతులు రేలంగి తంగిరాల వారి పంచాంగాన్ని మరియు శ్రీశైలం ఆస్థాన సిద్ధాంతి అయినటువంటి బుట్టేవారి పంచాంగాన్ని రెండు పంచాంగాల చొప్పున తొమ్మిది వేల రూపాయలు విలువ చేసేటటువంటి పంచాంగాలను ఉపాధ్యాయ దంపతులు శ్రీమాన్ సూరపరాజు నాగరాజు గారు, శ్రీమతి వెంకట కామాక్షి దంపతులచే ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సంస్థ తరపున వదాన్యులైనటువంటి ఇటువంటి దాతలు మరీ ముందుకు వస్తే సమాజానికి, మరీ ముఖ్యంగా హైందవ ధర్మం కోసం నిరంతరం పాటుపడే అర్చక పురోహితులకు మేలు చేయడానికి మా
గురువు గారు పక్కన.
రండి రండి. స్వామి మీరు వెళ్ళండి. ఇవ్వండి శేషాద్రి స్వామి. స్వామి హేమంత్ స్వామి, మీరు తీసుకున్నారు రెండు, ఏవి తీసుకోండి రండి. మాస్టర్ అదొకటి ఇదొకటి ఇవ్వండి. చలో స్వామి, పదండి. సాయిబాబా స్వామి, శివశంకర సంతోషం సరే.
ఆయన పంచాంగాన్ని ఈ పంచాంగం అచ్చం మారుతున్నావా?
ఒక్క నిమిషం.
అదే నీకే దొరుకుతుంది.